మహిళలు ఆరోగ్యం పట్ల శ్రద్ధ చూపాలని డాక్టర్ సృజన అన్నారు. జనగామ జిల్లా బచ్చన్నపేట మండల కేంద్రంలోని స్థానిక ప్రభుత్వ ముప్పై పడకల ఆసుపత్రిలో ఆశా వర్కర్ల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామాలలోని పనిచేస్తున్న ఆశా వర్కర్లు ప్రజలకు అందుబాటులో ఉంటూ సేవలను అందించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆశా వర్కర్లు, సిబ్బంది పాల్గొన్నారు.
నమస్కారం, నా పేరు డాక్టర్ సృజన. బచ్చన్నపేట ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో మెడికల్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. మాకు ప్రతి నెల first Tuesday ASHA day meeting జరుగుతుంది. ఈ ఆశా డే మీటింగ్లో మేము అన్ని రకాల నేషనల్ ప్రోగ్రామ్స్ పైన రివ్యూ తీసుకోవడం జరుగుతుంది. అండ్ మాకు వచ్చిన సమాచారం, డిస్టిక్ నుంచి వచ్చిన సమాచారాన్ని వాళ్ళకి తెలియజేయడం జరుగుతుంది. ఈ మంత్ మాకు ప్రతి నెల ఆశాలకి ఒక దా ఒక ప్రోగ్రాం పైన మీటింగ్ జరుగుతుంది. ఆ మీటింగ్లో ఈ మంత్ మాకున్నది కుటుంబ నియంత్రణ పద్ధతుల గురించి, ఫ్యామిలీ ప్లానింగ్. ఫ్యామిలీ ప్లానింగ్లో మాకు తాత్కాలిక పద్ధతులు ఉంటాయి మరియు పర్మనెంట్ పద్ధతులు ఉంటాయి. తాత్కాలిక పద్ధతులలో మేము ఓరల్ పిల్స్ కానీ, అంతరా ఇంజెక్షన్స్ కానీ, ఛాయా మాత్రలు కానీ ఇవ్వడం జరుగుతుంది. అదే పర్మనెంట్ పద్ధతులు అయితే ట్యూబెక్టమీలు ఆడవాళ్ళకి, వాసెక్టమీలు అయితే మగవాళ్ళకి మోటివేట్ చేయడం జరుగుతుంది. ఇంకా ఎండలు ఎక్కువగా ఉంటాయి కనుక హీట్ రిలేటెడ్ ఇల్నెస్ పైన అవగాహన కల్పించడం జరుగుతుంది. ఎక్కడైతే బస్ స్టాప్లు కానీ, ఇంకా ఎక్కువ ఓవర్ క్రౌడెడ్ ప్లేసెస్ ఎక్కడున్నా అక్కడ ఓఆర్ఎస్ డిస్ట్రిబ్యూట్ చేయాలని చెప్తున్నాము. ఇంకా ఇట్లా అమ్మాలి పనికి వెళ్ళే కూలీలు కరువు పనికి అంటూ వెళ్తారు కదా, అక్కడ వాటిలలో కూడా ఓఆర్ఎస్ డిస్ట్రిబ్యూట్ చేయడం చేయాలి. ఎక్కడైనా ఎంఆర్ఓ ఆఫీస్ కానీ, ఎంపీడీఓ ఆఫీస్ కానీ అన్ని చోట్లలో ఓఆర్ఎస్ అందుబాటులో ఉండేటట్టుగా చూసుకుంటాం.